హాయ్ అండి, welcome back to our channel PR kitchen&volgs. ఇదైతే బుధవారం రోజు వ్లాగ్ అండి, మే 28వ తారీఖు. ఇంకా మార్నింగ్ లేవగానే ముందు రోజే గిన్నెలన్నీ బయట అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను నేను.
నైట్ అయితే ఈ పిండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. బ్రష్ చేయడానికంటే ముందు తీసుకొచ్చి ఇంకా బయట అయితే పెట్టేశాను అనమాట. మంచిగా అయితే పొంగింది. బయట పెట్టుంటే కనుక కింద కూడా పొంగిపోయేది. ఇప్పుడు నాకు ఎంత పిండి కావాలో అంత పిండి అయితే ఉంచుకుని మిగిలింది బాక్స్లోకి అయితే వేసేస్తాను. ఈ డబ్బాలోకి అయితే తీసేస్తున్నానండి. ఇది రేపుడు గురించి అనమాట. ఇది ఈ పిండి ఇప్పుడు సరిపోతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇప్పుడు. ఇంక ఇప్పుడు ఇందులో సాల్ట్, వాటర్. ఇంక ఇప్పుడు ఇడ్లీలు అయితే వేసేస్తాను. ఇంక ఇవిగోండి ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ గిన్నె ఏంటి అలా ఉందని అడగద్దు, మా ఇడ్లీ గిన్నెలు ఎప్పటి నుంచో అలాగే ఉంటాయి అన్నమాట. ఎంత కడిగినా ఇలాగే ఉంటాయి. డాడీ కూడా లేరు, వెళ్ళిపోయారు. ఇంకా మా నలుగురికి అనమాట, అంటే నాకు, మా మహిగడికి, మా ఇద్దరు చెల్లెలకి. ఇంక ఇవైతే సరిపోతాయి, వేసేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ మీద అయితే ఇడ్లీలు పెట్టేశాను అనమాట. ఇడ్లీలు ఒక్క రెండు ఇడ్లీలు పెద్ద పెద్దగా వేసి ఉంటే ఈ పిండి అంతా సరిపోయేది, కానీ మళ్ళీ పొంగిపోతుంది అని చెప్పేసి ఇంకేయలేదు. దీన్ని కూడా వేరే చిన్న గిన్నెలోకి తీసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇడ్లీలోకి అయితే శనగ చట్నీ అండి. ఇంకా ఆల్రెడీ శనగపిండి అంతా కలిపేసుకున్నాం. ఇడ్లీ కూడా ఆల్మోస్ట్ అయిపోతున్నాయి, ఇంకా చట్నీ కూడా అయిపోతుంది అనమాట.
ఒక పక్క ఇడ్లీ, ఒక పక్క ఏమో చట్నీ అవుతుందండి. నేను ఈలోపు టీ అయితే పెట్టేస్తున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టలేదు నేను, అందుకే కిందే అంటే బయట అయితే సెపరేట్గా పెట్టేసి ఇంకా పాలు, టీ పొడి ఇవన్నీ వేసేస్తున్నాను.
ఇవన్నీ వేసేసుకొని మేము టిఫిన్ తినేలోపు ఇది వేడైపోతుంది అనమాట. స్టవ్ మీద పెట్టేస్తే ఒక 2 యాలక్కాయలు వేస్తున్నాను, కొంచెం అంతా అల్లం. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేస్తే టీ కాగిపోతుంది. మేము టిఫిన్ తినేలోపు, టిఫిన్ తినే ముందు అయితే దీన్ని స్టవ్ మీద పెడతాం అనమాట.
ఇదిగోండి టిఫిన్కి అన్నీ అయిపోయినాయి. ఇక్కడికైతే తెచ్చాము ప్లేట్లు, ఇడ్లీలు, స్పూన్లు. ఒక టీ గిన్నె స్టవ్ మీద పెట్టేసి వెలిగించు.
కాలిందా? టచ్ చేయకూడదు. అందరికి వాళ్ళిద్దరూ దూరం దూరంగా నుంచుంటారంట. కాలుతుంది మహి,
బాగుంటుంది తెలుసా అది.
ఇంకా అందరం అయితే టిఫిన్ చేసేసిన తర్వాత మా మహిగడ బ్యాంగిల్స్ అవి పాతవైతే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అయితే తీసుకుని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంక ఈ లోపు చెల్లి టీ అయితే స్టవ్ మీద పెట్టేసింది కదా, ఇంకా అదైతే కాగిపోయిందనమాట. ఇంకా చెల్లి అయితే టీ వేసి తీసుకొచ్చింది, కొంచెం అయితే పొంగించేసింది. ఇంకా మళ్ళీ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసుకుని ఇంకా టీ అయితే తాగేసాము.
నా మొహం అంతా చూసి ఏం కంగారు పడకండి, ఫుల్ ఆయిలీగా ఆయిలీగా అయితే ఉంది కదా. ఏమైందంటే ఒక 2 డేస్ నుంచి నాకు ఫుల్ తలంతా దురద వస్తుంది అనమాట. ఎందుకు ఏంటని చెప్పేసి అయితే అనుకుంటున్నాను, కానీ ఇలా ఇలా గోకినప్పుడు చిన్న చిన్న పేలు అయితే వస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసి హెడ్ బాత్ అయితే చేద్దాం అనుకున్నాను. ఈరోజు బుధవారం కదా, హెడ్ బాత్ అయితే చేద్దాం అని చెప్పేసి ఫుల్ ఆయిల్ అయితే పెట్టేసి దువ్వుతూ ఉంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఈలోపు మా మహిగడైతే వచ్చి అమ్మ నాకు కూడా తల దువ్వుతూ వస్తుంది దువ్వు అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. వాడికి కూడా దువ్వితే పెద్ద పెయిన్ అయితే వచ్చింది. ఇంకా నాకు భయం వేసింది అనమాట. వాడికి పేలు కనుక ఎక్కువైపోయి అనుకోండి, బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇంకా గోకుతూనే ఉంటాడు, అందరూ నన్నే అంటారు కదా. ఇంకా అందుకని చెప్పేసి వాడికి కూడా చాలాసార్లు దూగితే ఇంకా అదొక్కటే వచ్చిందనమాట. నా దానిలో మాత్రం ఒక 2-3 అయితే వచ్చాయి, ఇంకా ఉన్నాయో లేదో తెలియదు అయితే. ఇంకా చాలాసేపు దువ్వి దువ్వి ఇంకా దువ్వెంత దువ్వుతుంటే కూడా నాకు నొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంక వదిలేసాను అనమాట. నాకు పేలుండేవి ఎప్పుడంటే స్కూల్ టైంలో, కాలేజ్కి వెళ్ళే టైంలో ఉండేవన్నమాట. ఇంకా కాలేజ్ మానేసిన తర్వాత నుంచి ఇంకా అయితే తగ్గిపోయినాయి. ఇంకా అప్పుడప్పుడు ఏమైనా కనిపిస్తే 1-2 కనిపించేవి తప్ప ఈ రోజు కనిపించాయి. చాలా రోజుల తర్వాత ఈ రోజైతే కనిపించినాయి అనమాట. ఒక 2-3 పేర్లు అయితే మా మహిగడ్ తలలో కూడా ఒకటి అయితే కనిపించింది. ఇంక ఇప్పుడైతే నేను హెడ్ బాత్ చేద్దాం అనుకుంటున్నాను. మా మహిగడ్ కూడా హెడ్ బాత్ అయితే చేయించాలి.
గుడ్.
గోరింటాకు కావాలా? సరే. విన్నారు కదా, మా మహిగడికి కోన్ కావాలంట. ఇంక ఇప్పుడు వాడికి హెడ్ బాత్ చేపించేసి నేను కూడా హెడ్ బాత్ అయితే చేసేస్తాను. ఫుల్ ఆయిల్ పెట్టేసాను అనమాట. ఫుల్ ఆయిల్ పెట్టేసి చివరి వరకు అల్లేసాను. ఇంక ఇప్పుడు గెంజి అయితే అప్లై చేసేసుకుని వాడికి చేపించేసిన తర్వాత ఇంక నేను కూడా హెడ్ బాత్ చేసి అప్పుడైతే వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. వంట ఏం చేయాలని అయితే ఆలోచిస్తాను. ఆనపకాయ అయితే ఉంది, దాంతో ఏమైనా చేయాలి. ఇంకా కూరగాయలు కూడా ఉన్నాయిలేండి, ఏదో ఒకటి అయితే చేసేస్తాను. ఏం చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఇంక ఇప్పుడు మా మహిళకి అయితే హెడ్ బాత్ చేపిస్తాను అనమాట.
నేను కొబ్బరికాయ శనగపప్పు చేద్దామని చెప్పేసి మా తమ్ముడిని కొబ్బరికాయ కొట్టమంటే ఇలా మధ్యలోకి గొడ్డలతో వేసేసాడు అనమాట. మధ్యలోకి ఇలా బద్దలుగా చేసేసాడు. ఇంకా దీన్ని ఎలా కోరాలో నాకు తెలియట్లేదు. మా మహిగడికి అయితే స్నానం చేపించానండి. మొన్నైతే ఒక సైడ్కి అయితే కూర్చోబెట్టేశాను. వాడికి టీవీ పెడితే నేను ఇంకెళ్ళి వంట అయితే చేసుకోవచ్చు. వంట అంతా కంప్లీట్ అయితే అయిపోయిందండి. రైస్ చేశాను. ఇంకా కొబ్బరికాయ శనగపప్పు చేద్దాం అనుకున్నాను కదా, ఇంకా అది అడ్డంగా పగలగొట్టేస్తే నేను ఎలా చేస్తాను, కూరలేక ఇంక వదిలేసాను అనమాట. ఇంక అందుకని చెప్పేసి టమాటాలు వేసేసి బంగాళదుంప కర్రీ అయితే చేసాను. కర్రీ చాలా బాగా వచ్చింది. ఇంకా నేను కూడా హెడ్ బాత్ అయితే చేసి వచ్చాను అనమాట. మా మైకడికి ఆల్రెడీ చేపించాను కదా, ఇంకా నేను కూడా చేస్తాను. ఇంక ఇప్పుడు కొంతసేపు ఆగిన తర్వాత నేనైతే తింటాను. ఇప్పుడైతే మా మైకడికి అన్నం తినిపించేసిన తర్వాత అప్పుడు గిన్నెలో వచ్చిన గిన్నెలు కడుగుదాం అనుకుంటున్నా. ఎండ రాకపోతే బయట కడుగుతాను, లేదంటే కనుక బొట్లు వేసేసి బయట వదిలేస్తాను అనమాట.
ఇంకా టైం అయితే 1 అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయి గారికి నేను అన్నం తినిపించిన అని చెప్పేసి అయితే అడిగితే ఇంకా వాడు నేనే తినేస్తానని అయితే చెప్పాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడికైతే బౌల్లో అంటే ప్లేట్లో వేసేసి అయితే కలిపిచ్చేస్తే వాడైతే తినేస్తున్నాడు. ఇంకా నేను భోజనం చేసేసరికి 1:30 అయితే అయిందండి. ఇంకా నేను కూడా అదే ప్లేట్లో అయితే భోజనం అయితే పెట్టేసుకుని తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇంకా చెల్లెలందరూ అయితే మంచం మీద అలా కూర్చుని ఏసీ అంతా ఆన్ చేసేసుకుని ఇంకా కొంచెం సేపు అయితే స్నాక్స్ అవి తీసుకొస్తే డాడీ ఇంకా అవి అయితే తింటూ ఉన్నాం అనమాట. ఇంక ఈ లోపు నా హెయిర్ అయితే కూడా ఆరిపోతే చిక్ అంతా తీసేసుకుని అయితే కూర్చుని ఉన్నాము. ఇంక ఈ లోపు వాటర్ వస్తున్నాయని చెప్పేసి అయితే బయట నుంచి మా నాన్నమ్మ అయితే పిలిచిందనమాట. ఇంకా అందరం కూడా బయటకైతే వెళ్ళిపోయాము, ఇంకా నీళ్ళు అవి తీసుకొచ్చేద్దాం అని చెప్పేసి. ఇంకా మా ఈగడైతే మా జోష్న అయితే బట్టలు ఉతుకుతానని చెప్పేసి అనేసరికి ఇంకా వాడైతే అక్కడైతే కూర్చుని <clears throat> ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా తను తిట్టేసరికి అయితే వచ్చాడు. ఇంకా నేనైతే నీళ్ళైతే మోసుకొచ్చేస్తున్నానండి. ఒక 2 బిందెలు నీళ్ళు అయితే మోసుకొచ్చాను. ఇంక ఇంట్లోకి అన్నీ నీళ్ళు మోసేసిన తర్వాత ఇంకా మొక్కలకు కూడా అవే కుళాయి నీళ్ళు అయితే తీసుకొచ్చేసి అయితే వేసానండి. కుళాయి నీళ్ళు వచ్చినప్పుడే మా జోష్న అయితే బట్టలన్నీ వాష్ చేసేసుకుంటుంది అనమాట, నీళ్ళు అక్కడ నుంచి మంచిగా వస్తాయని చెప్పేసి. ఇంకా నేను కూడా కుళాయి నీళ్ళు అవి వస్తున్నాయంటే కనుక అలా వేస్ట్గా పోనివ్వకుండా ఇంక మొక్కలు అన్నట్లకి కూడా నీళ్ళు అయితే వేసేస్తాను అనమాట. మంచిగా అయితే కాస్తూ ఉన్నాయండి పూలు, చాలా బాగా వస్తున్నాయి అనమాట. లాస్ట్ వ్లాగ్లో కూడా నేను చెప్పినట్టయితే ఉన్నాను, ఇంకా ఈ వ్లాగ్లో కూడా చెప్తున్నానని చెప్పేసి స్కిప్ అయితే చేయొద్దు. నిజంగా పూలన్నీ కూడా బాగా కాస్తున్నాయండి. ఈ రేఖ గులాబీలు అలాగే రేఖ వైట్ రోజెస్ ఇవన్నీ కూడా మంచిగా అయితే పూస్తున్నాయి అనమాట. ఇంకా కొలనీళ్ళు ఫ్రీగానే వస్తున్నాయి కదా అని చెప్పేసి ఎప్పుడు నేను వేసిన 3 బకెట్లు అయితే ఖచ్చితంగా వేస్తాను. ఇంక ఈరోజు అయితే 4 బకెట్లు నీళ్ళు అయితే వేస్తాను అనమాట. ఇంక ఇదంతా ఫినిష్ అయ్యింది అనుకుంటేనే కొంచెంసేపు కూర్చున్నాము. ఈ లోపు మా ఆడపడుచు అయితే వచ్చింది. ఇంటి దగ్గర నుంచి మామిడికాయలు అవి పంపించారంట మా మావయ్య. ఇంకా అవైతే తీసుకుని వచ్చిందనమాట. ఇంకా 5 కాయలు అయితే పంపించారు. ఈ కాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఏమి బయట ఆర్గానిక్గా మనకు దొరకవు కదా. ఇవైతే కోసేసిన తర్వాత బియ్యంలో పెట్టి అయితే ముగ్గ పెట్టి పంపించారనమాట. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా ఆ కాయ అయితే నేను తినేసాను. ఇంకా మా మహిగడికి అయితే పడుకోమని చెప్పేసి చాలాసేపు అడిగి అడిగి నేను అలసిపోయాను అనమాట. ఇంకా వాడైతే నా ఒళ్ళోనే కూర్చుని నిద్ర వచ్చినట్టు జోగుతూ ఉన్నాడు కానీ అస్సలు నిద్రపోవట్లేదు అనమాట. చాలాసేపు అడిగి అడిగి నేనే అలసిపోయాను. మా మహిగడైతే పడుకునేసరికి ఇంకా 5:30 ఆల్మోస్ట్ 6 అయితే అయిపోయిందండి. ఇంకా వాడైతే పడుకున్నాడు అనమాట. వాళ్ళ పిన్ని కూడా వాడి పక్కన అయితే పడుకునుంది. ఇంకా వాడు పడుకున్న తర్వాత మా చెల్లి అయితే లేచి టీ అయితే పెట్టేసింది అనమాట. ఇంకా వాడు మెలకుగా ఉన్నప్పుడు నాకు టీ తాగడం అనేది అయితే అవ్వదండి. ఎందుకంటే టీ తాగేటప్పుడే వాడు నా మీద ఎక్కుతూ ఉంటానని చెప్తూ ఉంటాడు. ఇంకా టీవీ చూసుకుంటూ ఇంత పెద్ద మగ్గులో అయితే టీ వేసుకుని తాగేస్తున్నాను. ఎంత మగ్గు ఫుల్గా ఉందని చెప్పేసి అయితే అనుకోవద్దండి, దానిలో సగమే ఉంటుందన్నమాట. మగ్గు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా వాడు పడుకున్న తర్వాత నేను జడ అంతా వేసేసుకొని చక్కగా బొట్టు అంతా పెట్టుకుని రెడీ అయిన తర్వాత ఇంకా టీ అయితే తాగేసాం అనమాట. ఇంకా మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ కూడా కడగాల్సినవే. ఇంక ఇవన్నీ కూడా సర్దేసుకుని ఇంకా కడగాల్సిన గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసి అన్ని గిన్నెలు కడిగేసాను అనమాట.
మార్నింగ్ నుంచి వచ్చిన గిన్నెలన్నీ ఇప్పుడైతే కడిగానండి. ఇంకా ఈవినింగ్ కూడా అయిపోయింది, చీకటి కూడా పడిపోయేలా ఉంది.
ఇంకా నేను గిన్నెలు అవన్నీ కడిగేసరికి 6:30 అలా అయితే అయిపోయిందండి ఈరోజు.
గిన్నెలన్నీ కడిగేసాను కదండి. ఇంకా మా మహిగడైతే పడుకుని ఉన్నాడు అనమాట, ఇంకా లేవలేదు. ఇంకా వాళ్ళు లేచే లోపు నేనైతే నా హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. హెయిర్ ఆయిల్ మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఆ ప్రిపరేషన్ అంతకుముందు చాలా షార్ట్ వీడియోస్లో అయితే చూపించాను, లాంగ్ వీడియోలో కూడా చూపించినట్టున్నాను. మళ్ళీ ఇంకొకసారి అయితే చూపిస్తాను. ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటే కనుక ఇదైతే ట్రై చేయండి, తగ్గుతుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో మీరు ఇంట్లో ఆడించుకున్న ఆయిల్ అయినా సరే, లేదంటే పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా అదైనా సరే తీసుకొని దీనిలోకి కొన్ని మెంతులు, అంటే 1 టీ స్పూన్ మెంతులు, ఒక 2 రేఖ మందారం అంటారు కదా, ఈ రేఖ మందారం పూలు అనమాట. నేను ఇక్కడ 2 తీసుకున్నా. మీరు వీటిని ఈ ఫ్రెష్గా ఉన్నాయైనా తీసుకోవచ్చు, లేకపోతే ఎండబెట్టైనా తీసుకోవచ్చు. ఇక్కడ 2 తీసుకున్నాను అనమాట నేను. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఇంకా వచ్చేసి రోజ్మెరీ లీవ్స్ అనమాట. నేను దీన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, నాకు 150 రూపీస్ పడింది. ఇంక ఇప్పుడు వరకు అయితే వస్తున్నాయి అనమాట. ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ.
నేను కరివేపాకు, రోజ్మెరీ లీవ్స్, మందారాకులు, కొన్ని మెంతులు అయితే వేసాను. మీకు మెంతులు పడదు అంటే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇంక ఈ గిన్నెని యాజ్ టీస్ ఎలాగా ఉందో అలాగే స్టవ్ మీద అయితే పెట్టేసి మందార పువ్వులు కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని వేడి చేసేయాలి. కొంచెం బుడగలు బుడగల్లా వస్తుంది అనమాట. నేను చూపిస్తాను అప్పుడు ఎలా వస్తుందో. అంతవరకు కూడా ఈ ఆయిల్ని అయితే ఇలా ఉంచేయాలి. ఇక్కడ చూడండి, మొత్తం బుడగలు బుడగల్లా వచ్చి మందార పువ్వు కూడా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం స్టాప్ చేసేయచ్చు దీన్ని. దీన్ని చాలాసేపు చల్లనివ్వాలన్నమాట. మొత్తం చల్లగా అయిపోవాలి ఆయిల్ అంతా.
ఆయిల్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే యాడ్ చేశానండి. ఇది తర్వాత అయితే నేను షూట్ చేసింది ఇక్కడైతే యాడ్ చేశాను అనమాట. మళ్ళీ తర్వాత సెపరేట్గా ఎందుకు చూపించడం అని చెప్పేసి మీరు మాత్రం చల్లారిన తర్వాతే విటమిన్ ఈ యాడ్ చేయండి.
ఈవినింగ్ డిన్నర్ కోసం అని చెప్పేసి బీరకాయలు అయితే రెడీ చేస్తున్నానండి. ఇదంతా చెక్కేస్తున్నాను అనమాట. మొన్న 2 సార్లు అయితే చెప్పాను బీరకాయ తొక్కు పచ్చడి చేస్తానని, ఇంకా చేయలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా చేసేస్తాను. ఈ రోస్ట్ చేసేస్తాను అనమాట. కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గానే ఉంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ప్లేట్ ఏం పెట్టలేదు, దీని మీద చెక్కేస్తున్నాను. ఇలా ఈ చిన్న చిన్న ముక్కలు పచ్చళ్ళు కూడా వేసేయచ్చు, ఇది కూడా పచ్చళ్ళు వేసేయచ్చు, ఎక్స్ట్రా చిన్న ముక్కలన్నీ కూడా. ఇంక ఇవన్నీ కట్ చేసేసి కర్రీ అయితే పెట్టేస్తాను. అన్నం అయితే స్టవ్ మీద పెట్టేసి బీరకాయలన్నీ కట్ చేస్తానండి. ఇంకా వీటితో అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఈ బీరకాయ తొక్కులతో అయితే ఇప్పుడే పచ్చడి చేసేస్తాను అనమాట. ఆ పచ్చడి ప్రాసెస్ అంతా కూడా మీకు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడు రైస్ అయితే పొంగిచ్చేసేలాగే ఉంది. ఈ పక్కనైతే నేను ఇంకా బీరకాయ కర్రీ అయితే పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి, బీరకాయ ఫ్రై అయితే ఇటు సైడ్ పెట్టేసాను కదా, ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా ఈ అన్నాన్ని అయితే ఉంచేసి దీన్ని అటు సైడు దాన్ని ఇటు సైడ్ అయితే మార్చేస్తాను. ఇది కొంచెం పెద్ద బర్నర్ కదా, అందుకనమాట.
అన్నం అయితే ఉంచేసానండి. ఇంక ఈ అన్నాన్ని అయితే ఇటు పక్కకు మార్చేసాను, కర్రీ అయితే ఇటువైపు పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ అన్నం దమ్ పెట్టాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత వీటితో అయితే పచ్చడి చేయడానికి రెడీ చేసేస్తాను అన్నీ. బీరకాయ కూర ఆల్మోస్ట్ ఇంకా కొంచెం అంత ఎగిరిపోతే అయిపోయినట్టే. ఇంక ఇక్కడ బీరకాయ తొక్కుడు పచ్చడి కోసం కూడా ఇదంతా అయితే రెడీ చేస్తాను. ఇంకా ఇది మగ్గిపోయి మంచిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసేయడమే. ఇంకా వంట పని అయితే ఫినిష్ అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా 7:40 అయితే అయిందనమాట. ఇంక ఇప్పుడు ఫోన్ ఛార్జింగ్ అయితే లేదు, ఛార్జింగ్ అయితే పెట్టుకుంటాను. మా మహిగడైతే కూడా లేచాడండి, వాడికైతే స్నానం చేయించాలి. ఇంకా వాష్రూమ్ కని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళ పిన్ని అయితే తీసుకెళ్ళిందనమాట, నేను వంట చేస్తున్నానని చెప్పేసి. ఇంకా కూర ఆల్మోస్ట్ అయిపోయింది కదా, ఇంకా చెల్లిని చూసుకోమని చెప్తాను. ఇంకా పచ్చడి కూడా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను. నేను మా మహిగడికి స్నానం చేయించి వాడికి అంతా డ్రెస్ అంతా వేసేసేలోపు ఇంకా అది కూడా చల్లారైపోతే మిక్సీలో వేసేసి ఇంకా తాలింపు అయితే వేసేస్తాను అనమాట. అదంతా కూడా మీకు చూపిస్తాను, చెప్తున్నాను ఇప్పుడు ఏం చేస్తాను అని చెప్పేసి. ఇంక ఇప్పుడు మా మహిగడికి అయితే స్నానం చేపించేస్తాను. 7:40 అయితే అయిందనమాట. 8:30 కల్లా మా మహిగడికి అయితే ఫుడ్ అయితే తినిపించేసేయాలి. నేను ఈ ఫోన్లో ఛార్జింగ్ లేదు, నా ఫోన్లో ఛార్జింగ్ అయితే పెడతానని చెప్పేసి అయితే వచ్చాను కదండి. ఇంక ఛార్జింగ్ బోర్డు దగ్గరికి అయితే వచ్చాను. ఇది మా హస్బెండ్ ఫోన్ అనమాట. అంటే ఆయన ఇక్కడ లేరు, బయట ఊర్లో ఉన్నారు. ఇంకా బ్యాంక్ అకౌంట్స్ అవన్నీ ఇందులో ఉన్నాయని చెప్పేసి జస్ట్ పాత ఫోన్లో, ఇది పోయిన ఫోను, దీనిలో పాత ఫోన్లో సిమ్ అది వేయించి ఆయన బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేయించేసి నాకైతే ఇచ్చి వెళ్ళారు. బ్యాంక్ లోన్స్ అవి ఉన్నాయి, వాటికి అమౌంట్ ఎవ్రీ మంత్ పే చేయాలి, నేనే చేస్తూ ఉంటాను అనమాట. ఆయన డబ్బులు వేసినప్పుడల్లా నేను దీనిలోంచి ఆ బ్యాంక్ వాళ్ళకి గట్రా వేస్తూ ఉంటాను. దీన్ని 2 రోజులకు ఒకసారి తీసి ఛార్జింగ్ అయితే పెడతాను. ఇంక ఈవినింగ్ అయితే తీసాను ఛార్జింగ్ పెడదామని, అప్పుడు చూసేసరికి 9 అయితే ఉంది. ఇంకెప్పుడు నేను 5:30కి ఎప్పుడో ఛార్జింగ్ అయితే పెట్టాను. నాకు ఒక పిచ్చి అలవాటు ఏమైనా ఉందంటే ఛార్జింగ్ పెట్టి స్విచ్ చేశానా లేదనేది అయితే చూసుకున్నాను అనమాట. ఇంక అప్పుడు పెడితే ఇంక ఇప్పుడు నా ఫోన్ ఛార్జింగ్ పెడదామని అయితే వచ్చి చూస్తే ఈ ఫోన్ ఛార్జింగ్ ఎంత ఉందో చూపిస్తాను చూడండి. ఈ ఫోన్ ఛార్జింగ్ అయితే ఇప్పుడు 5% ఉందన్నమాట. నేను ముందే చూసుకుంటే ఇది ఛార్జింగ్ ఫుల్ అయిపోయేది. ఇంక నేనైతే ఇప్పుడు చూసాను, ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వకుండానే నా ఫోన్ కొంచెం ఫాస్ట్గా ఛార్జింగ్ ఎక్కిన తర్వాత ఇంకా మా హస్బెండ్ ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టాలి. మహి ఇటు చూడు, ఏమిచ్చింది అమ్మ నీకు? మా మహిళకైతే స్నానం చేపించానండి. ఇవి మొన్న షాప్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాను అనమాట. వీటిని చిన్నప్పుడు మేమైతే బల్లి గుడ్లు అనేవాళ్ళము, ఇప్పుడు ఏమంటున్నారో తెలీదు. స్నానం అయితే అయిపోయింది వాడికి, వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్తాడంట. ఇదిగోండి బీరకాయ తొక్కు పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. బీరకాయ కర్రీ కూడా అయిపోయింది అనమాట.
ఇంకా రైస్ కూడా అయిపోయింది. నేనైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. అయిన తర్వాత ఒకటే ఒక మిక్సీ గిన్నె అయితే వచ్చిందండి. ఇంకా దాన్ని కూడా కడిగేసి కబోర్డ్లో అయితే పెట్టేశాను. ఇంకా కిచెన్లో గిన్నెలు ఏమీ లేవు. ఇంకా భోజనం చేసే పని తప్ప ఇంకే పని అయితే లేదనమాట. మా మహిగడికి బీరకాయ వద్దు, అలాగే బీరకాయ పచ్చడి వద్దంటండి. ఇంకా మా జ్యోత్స్న అంటే మా పిన్ని వాళ్ళ కూతురు చికెన్ అయితే వండింది. ఇంకా చికెన్ అయితే అడిగి తెచ్చాను. డాడీకి ఫోన్ చేసి చికెన్ బిర్యానీ తెచ్చేయని చెప్తుంది. ఇంక ఇప్పుడు వీడికి చికెన్ వేసి అయితే అన్నం పెట్టేస్తాను. దానికంటే ముందు మా వారు ఫోన్ ఛార్జింగ్ పెట్టాలి. 1%కి వచ్చింది ఇది. 8:30 అయితే అయిపోయింది. ఇంక వీడికి అన్నం అయితే పెట్టేస్తాను.
ఇంకా వాడికి అన్నం తినిపించేసిన తర్వాత మా మహిగడు ఏ ప్లేట్లో అయితే తిన్నాడో అదే ప్లేట్లో నేనైతే అన్నం వేసి తెచ్చేసుకున్నానండి. ఇంకా 3 కూరలు అనమాట, బీరకాయ పచ్చడి, బీరకాయ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ అయితే వేసుకుని అన్నం అయితే తినేసాను. ఇంకా నేను తినేసరికి 9 అయితే అయిందనమాట. ఇంకా మా చెల్లి మా మహిగడు అయితే కూర్చుని ఇక్కడ టీవీ అయితే చూసుకుంటా ఉన్నారు. ఇది కార్టూన్ ఏదో చూస్తూ ఉన్నారన్నమాట. ఇంకా నేను ఈవినింగ్ అయితే కడిగాను కదండి గిన్నెలు, ఇంకా గిన్నెలన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంకా డాడీ ఎగ్స్, బనానాస్ ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా సర్దాల్సినవన్నీ ఉంటే ఇంకా అవన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఇవి తీసుకొచ్చారు కదా మ్యాంగోస్, ఇంకా అవన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా ఎక్కువ గిన్నెలు ఏం రాలేదండి, చాలా తక్కువ గిన్నెలే వచ్చాయి. కానీ కడగడానికి అయితే లేదనమాట. నేను ఎటు సైడ్ అయితే గిన్నెలు కడుగుతానో అటు సైడ్ అంతా చీకటిగా అయితే ఉంటుందని చెప్పేసి ఇంకా గిన్నెలు అయితే కడగట్లేదు. బీరకాయ పచ్చడి అయితే కొంచెం మిగిలింది, ఇంకా దాన్ని అంతా వేరే గిన్నెలకి ఏం తీయకుండా దానిలోనే ఉంచాను అనమాట. రేపు ఎలాగా చట్నీలోకి అదే తినేస్తాం కదా అని చెప్పేసి బీరకాయ కర్రీ కొంచెం ఉంటే డాడీకి వేస్తాను. ఇంకా నా హెయిర్ ఆయిల్ అయితే విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ కొన్ని గిన్నెలు అయితే వచ్చాయండి. మేము తిన్న ప్లేట్లు అన్నం కూర వండినవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. ఇంక ఈ ఆయిల్లో పిండేసిన విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను పారేయకుండా తల అయితే పెట్టేసుకుంటానండి. మీరు రెగ్యులర్గా పడుకునేటప్పుడు ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకుని మన ఫేస్కి, లిప్స్కి, నెక్కి అంతా పూసుకుంటే మంచి హెల్తీగా అయితే ఉంటుందన్నమాట స్కిన్. నేను అప్పుడప్పుడు రాసుకుంటాను, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాను అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye.